పంచాయతీ ఎన్నికల ప్రచారంలో కారు జోరు పెంచింది. గద్వాల జిల్లా మల్లాపురం గ్రామంలో ప్రచారంలో కారు దూసుకుపోతుంది. బీఆర్ఎస్ పార్టీ నుండి హనుమంత్ నాయుడు బలపరిచిన అభ్యర్థి రవి ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని ఇంటింటికి తిరుగుతూ కేసీఆర్ చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం కొనసాగించారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్క ఇంటికి చేరాయని, ఈ రోజు గ్రామంలో శ్మశాన వాటిక, కమ్యూనిటీ హాళ్లు, డంపింగ్ యార్డ్, ఇంటింటికి నల్లా, రైతు బంధు ఈ పథకాలన్నీ ప్రవేశపెట్టింది కేసీఆర్ అని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని అన్నారు. ప్రస్తుతం జరగబోయే పదకొండవ తారీఖు గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్నానని గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరారు.
నా పేరు టి రవి. నేను మల్లాపురం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, బాస హనుమంతుడి ఆదేశాల మేరకు నన్ను ఇక్కడ కేటాయించడం జరిగింది. ఈ అభ్యర్థిత్వను ఈ పోటీ చేయడం వల్ల ప్రజల్లో బాగా స్పందన ఉంది. గత మూడు నాలుగు రోజుల నుంచి నేను వార్డు వార్డు ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళని ప్రత్యేకంగా కలుస్తున్నా. కేసీఆర్ వ్యక్తిని పెడితే ఎక్కడ ఉన్నా మేము వాళ్ళకు ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. ప్రజల బాగా స్పందన ఉంది. వాళ్ళ గతంలో పింఛన్లు వస్తున్నవి, ఇప్పుడు కొలాయి వస్తుంది. ఆడబిడ్డలు పోతే మాకు ఒకప్పుడు కొలాయిలు లేవు. ఈరోజు ఇంటి ముందర కొలాయి వచ్చినా, సిసి రోడ్ వచ్చినా, రైతు బంధు వచ్చినా, రైతు బీమా వచ్చినా ఎన్నో కుటుంబాలు ఈరోజు బాగుపడినాయి. అందుకోసమే కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ రావాలని, బీఆర్ఎస్ అభ్యర్థి గెలిపించాలని అందరు కోరుకుంటారు. భారీ స్పందన మాకుంది. కొంతమంది ఈరోజు గ్రామంలో ఎంతోమంది పుట్టుకొచ్చినారు. అప్పుడప్పటికే నాయకులు పారాసూట్లు వేసుకొని దిగినారు గ్రామాల్లో. ఎక్కడ అభివృద్ధికి చేయలేదు వాళ్ళు. ఈరోజు గ్రామాలకు వచ్చిందే మేము అదింత సర్పంచుల అవకాశాలు వచ్చినందుకు పారాసూట్లు వేసుకొని దిగిందేమి డబ్బు సంచులు పట్టుకొని ఊర్లలో తిరుగుతున్నారు. మాకు అవకాశం, నేను పదేళ్ళ నుంచి పార్టీలో ఉన్నా, పదేళ్ళ నుంచి కేసీఆర్ గారు ప్రభుత్వంలో పనిచేస్తున్నా. ఏ అధికారం ఉన్నా కూడా ఎవరికి భయపడలే, ప్రజల కోసం ఉన్నా నేను. అందుకోసం నాకు ఓటేసి గెలిపించగలరు. కొంతమంది మరొక కుట్ర జరుగుతుంది దీంట్లో, గుళ్ళు స్వాములు అని తిరుగుతున్నారు. మేము కూడా హిందువులమే, మేము కూడా హిందువునే, మేము హిందువుగా సపోర్ట్ చేస్తాము. ఇది రాజకీయ కుట్ర, బీఆర్ఎస్ అభ్యర్థి గెలవకూడదు అన్నట్టు ఎన్నో కుట్రకు నాటకం ఆడుతూ దయచేసి పేరు పేరున చెప్తున్నా, ఇదన్నీ కాదు, కేసీఆర్ అభ్యర్థికి ఓటేయండి, మీ గ్రామాన్ని మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటా పదే పదే చెప్తున్నా. ఈ ఒకసారి మనం గెలిచి గెలిచి ఈ గ్రామాన్ని కేసీఆర్కి ఈ గ్రామం నుంచి కేసీఆర్ అభ్యర్థిగా మనం సర్పంచ్ని గిఫ్ట్గా ఇస్తామని ప్రజలు కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరిది అవకాశాన్ని మర్చిపోకుండా ప్రజలు బాగా స్పందన ఉంది కాబట్టి ఎన్ని ఏం జరిగినా మళ్ళొకసారి టీఆర్ఎస్ అభ్యర్థికి, గతంలో టీఆర్ఎస్ గులాబీ జెండా ఎగిరింది, మరోసారి గర్వంగా గులాబీ జెండా ఎగురుతుందని మేము ధీమాగా వ్యక్తం. ఈ నెల పదకొండున జరగబోయే అందరూ ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా పాల్గొని ఎటువంటి మద్యానికి డబ్బుకు బానిసలు కాకుండా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మీ టీ రవి ఫస్ట్ మొదటి నెంబర్ సీరియల్ నెంబర్ ఒకటి మీద ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నా గ్రామ ప్రజలు.